రీసెంట్గా బీహార్ ఎన్నికలు ఏం చెబుతున్నాయి? ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారా, లేక డెబ్బై ఏళ్ల నుండి పాతుకుపోయారని ఇంకా అదే వారసత్వ నాయకులకు అభిమానులుగా ఉండిపోవాలని కోరుకుంటున్నారా అని పరిశీలిస్తే ఈ విషయం తేటతెల్లమై కనిపిస్తుంది మనకు. విద్యార్థుల నుండి వృద్ధుల వరకు అభివృద్ధిని చేసి చూపుతున్న భాజపా వైపే మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ ఒకటి మనం గమనించాలి, మోడీ మోడీ అని అంటున్నారని మోడీ పూజ అనుకునేరు, అస్సలు కానే కాదు. కార్యాచరణలో లేని వాగ్దానాలు చేసే పార్టీలను జనాలు ఎప్పటికీ ఆదరించరు. ఎన్ని ఎత్తుగడలు వేసినా చేరదీయరు. ప్రజల తీర్పు ఎప్పుడూ పారదర్శకంగా ఉంటుంది. అందులో భాగంగానే రాహుల్ గాంధీని వద్దన్నారు. ఎందుకలా? అలా ఎలా వద్దన్నారు? రాహుల్ గాంధీ కూడా అందరిలాగానే బాగానే క్యాంపెయినింగ్ చేశాడుగా. ఉచితాలన్నాడు, పథకాలన్నాడు, ఎన్నెన్నో మాట్లాడాడు, హామీలిచ్చాడు. ఛాన్స్ దొరికినప్పుడల్లా అధికార పార్టీ మీద బురద మీద బురద జల్లుతూనే ఉన్నాడు. జరుగుతున్న ప్రతి అభివృద్ధి పని మీద రాహుల్ జల్లే బురద చూస్తుంటే ఏకంగా బురద ట్యాంకర్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడేమో అన్న అనుమానం వస్తుంది.